చూస్తున్నారు కదా, ఇవైతే మనకి డిజైనర్ శారీస్ అండి. మనకి మెటీరియల్ వచ్చేసి సిక్స్టీ గ్రామ్స్ వస్తుంది. సిక్స్టీ గ్రామ్స్లోనే విత్ పాదరసం ప్రింట్స్ అనమాట. మెటీరియల్ అయితే చాలా బాగుంటుందండి. దట్టు మనకి ఇలా లేస్ కూడా వస్తుంది, మాటి లేస్. యాక్చువల్గా ఈ లేసే మనకి టూ ఫిఫ్టీ కాస్ట్ పడుతుంది. And lace stitching one fifty అనుకున్నా మీకు ఓవరాల్గా శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అలా ఉండాలి. బట్ శారీ కూడా వాళ్ళదే కాబట్టి. బట్ మీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ త్రీ నైంటీ నైన్ అండి. అండ్ బ్లౌజ్ అనేది ఇలా డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. మనకి పాదరసం ప్రింట్స్లోనే మనకి సిల్వర్ షేడ్ అనమాట. బాగుందండి ఓవరాల్గా లుక్ అయితే. శారీ అయితే మంచి డిజైనర్ వేర్ లుక్తో చాలా ట్రెడిషనల్గా ఉంది. మీరు వేర్ చేసినా కూడా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. మీరు చిన్న చిన్న అకేషన్స్కి కానీ, లేదంటే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పెట్టడానికి కానీ దేనికైనా సెట్ అవుతుందండి. ప్రైస్ కూడా full of worthable price, only three ninety nine shipping extra. And blouse వచ్చేసి ఇలా ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి క్రేప్ పైన మనకి బ్లౌజ్ వచ్చిందండి. క్రేప్ పైన వర్క్ అనేది వచ్చింది. హ్యాండ్స్కి కట్ వర్క్ స్టైల్లో వర్క్ అనేది వచ్చింది. అండ్ లెంత్ వచ్చేసి బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుందండి. వన్ మీటర్ అయితే రాదు, ఎయిటీ సెంటీమీటర్స్ అయితే పక్కా వస్తుంది. సేమ్ బ్లౌజే అండి, అన్నిటికీ ఒకే బ్లౌజు. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ మాత్రం ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్. మనకి అన్ని సారీస్కి లేస్ అటాచ్ చేసే వచ్చింది. ప్రైస్ వచ్చేటప్పటికి three ninety nine only, shipping extra అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. దీనిలో మనకి టూ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ శారీ కావాలి అని అనుకుంటే మీరు సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. నీడున్న వాళ్ళు కంపల్సరిగా అయితే బై చేసేసుకోండి. అసలు క్వాలిటీ చాలా చాలా బాగుంది. రెగ్యులర్ యూస్కి, చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి దేనికైనా బాగుంటుందండి. మనకి లేస్ అనేది, మాటి లేస్ అనేది కంప్లీట్గా చెప్పాలి అంటే పళ్ళు సైడ్ కూడా వచ్చేస్తుందండి. పళ్ళు సైడ్ వచ్చేసింది. అండ్ మనకి పై పార్ట్ ఉంది కదా, పై పార్ట్లో కూడా లేస్ అనేది వన్ అండ్ హాఫ్ మీటర్ అలా వచ్చిందండి. ఓవరాల్గా మీరు చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటుందండి ఓవరాల్గా శారీ అయితే. అండ్ ప్రైస్ కూడా full of worthable price, only three ninety nine shipping extra. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. మంచి పింక్ కలర్ కలర్ అయితే ఇది కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. అండ్ దీనిలోనే ఇంకొక డిజైన్ కూడా ఉంది. బ్లౌజులు డిఫరెంట్ అనమాట. అది ఆల్రెడీ మనం ఇంతకుముందు వీడియో ఇచ్చాము, మళ్ళీ ఇస్తున్నాను, రీస్టాక్ అయినాయి. మీకు నీడుంది అంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇవి కూడా మంచి మంచి కలర్స్ అండి. అన్ని chikankari work blouse. First blouse చూపించేస్తాను, తర్వాత శారీ అనేది చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది. నెట్టెడ్ పైన చికెన్ కర్రీ వర్క్ అండి, డిఫరెంట్గా ఉంటుంది. చిన్న చిన్న అకేషన్స్కి మీరు వేర్ చేసుకోవడానికి కూడా చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది, బాగుంటుందండి. అండ్ అన్నిటికీ ఒకటే బ్లౌజ్ అండి. Green colour sari, grey colour blouse అనమాట. మనకి లేస్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది స్కై బ్లూ అండి.
అండ్ ఇది వచ్చేసి బేబీ పింక్. మనకి ఈ డిజైన్ అనేది క్లియర్గా పడేటట్టు పిక్ తీయండి, ఎందుకంటే రెండు లిటిల్ బిట్ డిజైన్ డిఫరెంటే. చూపిస్తాను చూడండి, ఆ డిజైన్కి ఈ డిజైన్కి పెద్ద వేరియేషన్ ఏం లేదు, రెండు లిటిల్ బిట్ డిఫరెన్స్. అదేమో కొంచెం కలంకారీ టైప్లో వచ్చింది, ఇదేమో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, అంతే తేడా. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్లోనే పింకిష్ షేడ్ అనమాట. అండ్ గ్రే కలర్ అండి, అండ్ బేబీ పింక్. ఇవి కలర్ చార్ట్ అన్నీ చూపించాను కదా, ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. బ్లౌజులు వీటికి వచ్చేసి బ్లౌజులు వచ్చేసి ఇవి వస్తాయి, అండ్ ఈ ఐటెంకి వచ్చేసి బ్లౌజులు ఇవి వస్తాయి. ఓకేనా? ఏదైనా ప్రైస్ అంతే, three ninety nine shipping extra. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.